లల్లా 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 లల్లా.
ఇది కూడా పెట్టుకోండి.
ఏదండి?
మొత్తం పెట్టా, ఉంగరాలు మొత్తం పెట్టా, రెండో వాళ్ళు తెలియకుండా పెట్టేవారు.
ప్రభుదాసు ఉంగరాలన్నీ మనకే భలే ఉన్నాయిలే.
ఉంగరాలు ఉంగరాలు చూసింది, అయిపోయింది వ్యవహారం. పెట్టుకున్నారు ఉంగరాలు, ఇంకేముందండి? ఉంగరాలు పెట్టుకున్నారు, బాగానే ఉంది.
ఉంగరాలు ఎవరిచ్చారు?
ఎవరు ఇచ్చారా?
అసలు మీరెవరు? మా ఇంట్లో మీకేం పని?
ఏదో మరీ తేడా ఉంది ఎవరు. అది అది నేనండి.
ఏ నేను?
నేనే
అమ్మా, ఎవరో బూచోడు లోపలికి వచ్చి ఉంగరాలు ఇచ్చారు.
పూజాడు కాదండి, ఏమండి పూజాడు కాదండి, పెద్ద సుబ్బారావు సన్ను చిన్న సుబ్బారావు.
అమ్మో దొంగోడేమో రావే.
ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది.
ఏమండి మీరే కదా? అబ్బా, ఈ మధ్య మతి మరపు కూడా వచ్చిందండి. అవును, మా అమ్మ ఒక మాట చెప్పిందండి మీరు వచ్చే ముందు. మా అమ్మ మీ గురించి ఏం చెప్పిందో తెలుసా? అమ్మ మణి, మయూరి, నర్తకి, ఈరోజు పెద్ద సుబ్బారావు గారి కొడుకు చిన్న సుబ్బారావు గారు చేతికి ఎముకలేని మనిషి, దాన కర్ణుడు మన ఇంటికి వస్తున్నాడమ్మా.
అది మయ్యన గురించి మయ్యన గురించి కూడా చెప్పుంటది.
ఆ మంచి మనుషులమ్మా వాళ్ళు మన ఇంటికి.
మయ్య మయ్య మంచి అందగాడండి. పది పెద్ద లైట్లు పెట్టే కనపడ్డ మయ్య, పెద్ద లైట్లు పెద్దవి.
పది ఓహో, ఫ్లడ్ లైట్లు పది పెట్టినా కనిపించడా? అదే మిమ్మల్ని చూసి అనుకున్నాను అప్పుడే. మిమ్మల్ని చూడంగానే అదే అనుకున్నా.
మంచి మయ్య, మంచి ఫిగరు.
ఆ మీ అయ్య పిగరే, మీరు పిగరున్నారా, మీరు పిగరున్నారా, మంచి అందగాడు.
రెండు అంగుళాలు ఎత్తు తక్కువ పుట్టావు కానీ లేకపోతే ఎవరు ఎన్టీ రామారావు అలా ఉండేటండి అయ్యా.
నిజమే. ఆ తర్వాత ఆయనకు పోటీ వస్తారని మిమ్మల్ని ఎలా చేశాడు దేవుడు. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్. మనం బాధపడద్దు, మనకి ఇదే అందం, ఇదే హీరోయిజం, సరేనా? మా అమ్మ ఏం చెప్పిందో తెలుసా? అమ్మ మయూరి, ఈరోజు మన ఇంటికి పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు వస్తున్నారు, దాన కర్ణులు, ఆయన ఏమిచ్చినా కాదనకుండా తీసుకో తల్లి, ఇచ్చిన వస్తువు ఏది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
అయిపోయింది అయిపోయింది, బుక్ చేశారు, అయిపోయింది. ఎవరు తేడా పడింది, ఎవరు అదే అయిపోయింది. మయ్య కొట్టుకాడికి రానీడు, కొంపకు రానీడు. ఏమండి, నా జన్మలో నా జన్మలో ఎప్పుడు ఇట్లా నవ్వలేదండి. పది ఎకరాలు హైవే పక్కన ఫ్లాట్లు వేసాను, పది కోట్ల లాభం వచ్చింది. అప్పుడు నవ్వే, ఇప్పుడు నవ్వుతున్నా.
ఏమండి, నేను అన్నీ చూస్తూనే ఉన్నాను.
ఓయ్
అటు తిరిగి ఏడుస్తున్నారు, ఇటు తిరిగి నవ్వుతున్నారు.
అది అది కాదండి, నవ్వేటప్పుడు నా పేస్ అట్నే ఉంటుందండి.
వద్దులేండి, నాకు మాత్రం ఏం కర్మ, ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు మాత్రం ఎందుకండి? మా అమ్మ ఏడు వారాలు నగలు చేయించి భోషణంలో దాచింది, నాకేం అక్కర్లేదు, మీ ఉంగరాలు మీరే తీసుకోండి.
తీదేందబ్బా, ఎవరు తీబా తీదేందబ్బా, ఎవరు తీబా తీదేందబ్బా, ఎవరు తీసారంటే తెల్లకల్లా పేపర్లో పడిపోవాలా?
ఏమండి
కోని మర్రు పేపర్ కోని.
ఆగండి, అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగాను, లేకపోతే చింతామణి అయితే మయూరి నా ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను మీరు దెప్పరటండి. ఆ ఒట్టు పెట్టకపోతే ఇచ్చేద్దును. ఇక్కడ దాకా తీసా, ఇంకా తీసే లోపల ఒట్టు పెట్టారు.
అదేలేండి,
ఏమండి ఇన్ని ఉంగరాలు
పొరపాటు పొరపాటు అక్కడ జరిగిందనమాట.
ఇన్ని ఉంగరాలు ఇచ్చారుగా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
వద్దండి, ఒకసారి వేసుకుంటే గుండెల్లో దిక్కెత్తి సచ్చేంత పని.
ఆ పోనీ గంధం రాసుకుంటారా?
గన్నమా అదైతే మందంగా పోయింది, అందంగా ఉంటుంది.
గంధం
మీ సరదా తీరిద్ది, నా దురద తీరిద్ది. తీయండి.
అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. ఈ లోకాన నీ సాటి లేడెవ్వడు, ఈ లోకాన నీ సాటి లేడెవ్వడు, నీ తోడైన మగవాడే నేడెవడు, నీ తోడైన మగవాడే నేడెవడు. అందాలన్నీ నీకి, ఆనందాలన్నీ నీకి, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. వెన్నెలెందుకోయి నా కనులుండగా, జాజులెందుకోయి నా మోజులుండగా, మధువులెందుకోయి నా పెదవులుండగా, కళ్ళు కళ్ళు కలిసెనంటే కయ్యాలే పడతాయి, కళ్ళు కళ్ళు కలిసెనంటే కయ్యాలే పడతాయి, మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి, మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి. నా మరులు సొంతమవుతాయి. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. అందాలన్నీ ఈ రోజా ఇక నీవేరా, ఇక నీవేరా, ఇక నీవేరా.
అమ్మా, కళ్ళంలో అరుపులే కానీ కుప్పలో ఎత్తులు లేవనట్టు సుబ్బారావు గారు ఏమన్నా పిండాడా పైకి ఎగజేపాడే?
ఇదిగోని పైకి అవజేపడం ఏమిటి, మన ఇంటికి వచ్చిన వాళ్ళు.
ఇవేమో మన గుణాలు. మన ఇంటికి వచ్చినోడికి తిరుపతి పోయినోడికి తేడా ఉండకూడదమ్మా. అమ్మ, పెద్ద సుబ్బారావు గారు రవ్వల గాజులు తెచ్చి వరణ మొత్తం కళ్ళు తిరుగుతున్నాడు.
అవునా?
నువ్వు వెళ్ళి ఆయన సంగతి చూడు, అల్లుడు గారి సంగతి నేను చూసుకుంటా.
అలాగేనమ్మా.
ఈ ఈ వచ్చిన ఆయన తిన్నాడు, ఆ కొర వచ్చి ఆయన తింటాడు.
అల్లుడు గారు, ఓ అల్లుడు గారు,
పైకి అల్లుడు కింద గిల్లుడు, ఎందుకు అల్లుడు?
ఏది జరగండి,
నీకు వయసు పెరిగింది కానీ అది పెరగల.
ఏందమ్మా?